ఇప్పుడు తెలంగాణలో congress అయితే మరి గవర్నమెంట్ రూల్ చేస్తున్నా.
ఓకే.
ఇప్పుడు చాలా మంది అంటున్న మాట ఏంటంటే ఇంకో 3-4 నెలల్లో వీళ్ళ గవర్నమెంట్ పడిపోతది, వీళ్ళు చెల్లా చెదరైపోతారు, వీళ్ళు కుప్పకూలిపోతారు, గవర్నమెంట్ నడపడం వీళ్ళ వల్ల కాదు అని అంటున్నారు.
ఓకే,
నిజంగా అట్లా జరిగే పరిస్థితి ఉందా?
అదంతా తప్పు బ్రదర్. స్వాతంత్ర్యం తీసుకొచ్చిందే congressparty. ఆ స్వాతంత్రం తీసుకొచ్చి దాదాపు 52-50 సంవత్సరాలు పరిపాలించింది congress. అలాంటి congress పార్టీని అంటే వీళ్ళు చేయలేరు, వీళ్ళు ప్రజలకు వెళ్ళరు, ప్రజలకు హామీలు ఇచ్చినవి తీర్చలేరు అనుకోవటం అది శుద్ధ తప్పు అది. ఎందుకంటే ఇప్పుడు brs party అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళు అహంకారపూరితమైన మాటలతోని అహంకారంతోని కూర్చొని వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకి వాళ్ళు కూడా ఇదివరకు పొత్తు పెట్టుకొని వాళ్ళతోని వీళ్ళతోని ఆ పార్టీతోని ఈ పార్టీతోని చేసుకున్నోళ్ళే కదా. వాళ్ళు ఏమనుకుంటారు అంటే మేము కరెక్ట్గా ఉన్నాం, మేము ఉద్యమ నాయకులం, మేమే చేసినాం అంటాడు. ఇదే బ్రదర్ నేను చెప్తున్నా, 2009లో నవంబర్ 29 డిసెంబర్ 1 నుంచి ఉద్యమం చేసిన మేడం ఉస్మానియా యూనివర్సిటీలో ఉవ్వెత్తున లేచిన ఉద్యమం అది. ఆ ఉద్యమంలో నేను ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తిని. అదే డిసెంబరు 9వ రోజు, డిసెంబర్ 8వ రోజు ఇక్కడే ఇదే ప్లేస్లో వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ మంటల్లో కాలిపోయి ఉంటే అదే kcr అక్కడి నుంచి వచ్చి ఇక్కడే కూర్చొని ఇదే ప్లేస్లో కూర్చొని నేను దీనికోసం నేను ఎంతకైనా తెగిస్తా, ఈ రాకపోతే నేను మెడ నరుక్కుంటా అని ఇదే ప్లేస్ లో చెప్పిండు kcr. అలాంటిది ఒక్కటి కూడా ఆ హామీలు నెరవేర్చలే. ఒక దళితునికి ముఖ్యమంత్రి ఇస్తా అన్నాడు. ఆ దళిత ముఖ్యమంత్రి అన్న ఉద్దేశంతోనే ప్రజలంతా ఓకే దళితుని ముఖ్యమంత్రి చేస్తాడట తెలంగాణ వస్తే అనుకున్నారు. ఆ దళితుని ముఖ్యమంత్రి చేయలేదు.
కానీ ఎవరైతే అంటే మీరు చెప్తున్నారు దళితుని ముఖ్యమంత్రి చెప్తున్నారు కదా, కానీ ఎవరైతే ఈ దళితులు ఎన్నిక కాబట్టి ఎవరైతే గెలిచారో అసెంబ్లీ స్థానాల్లో వాళ్ళు కూడా kcr గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే బాగుంటది అని కోరుకొని kcr గారికి ఎన్నుకోవడం జరిగింది.
ఓకే, అది ఎప్పుడు బ్రదర్, అది ఆయనను ఎన్నుకోని జరగడం అన్నది తప్పు. అది 2009లో అప్పుడు
ఒకవేళ నిజంగా అదే జరగకపోతే మరి ఎవరైతే దళిత ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి బహిర్గతంగా చెప్పాలి కదా, మేము kcr ని ఎన్నుకోలే, kcr మాకు నాయకుడు కాదు, kcr సీఎం వద్దు అని ఎవరు కూడా చెప్పలేదు కదా, అందరూ కూడా ఏకీభవించారు కదా.
వీళ్ళు 15 మంది 16 మంది ఉంటారు తమ్ముడు. ఏది రిజర్వేషన్లు వచ్చిన సీట్లలో ఈ 16 మంది ఏం చేస్తారంటే అవతల పర్సన్ గట్టివాడు అయి ఉంటే వాళ్ళు చెప్పినట్టే వింటారు, వీళ్ళు వాళ్ళు చెప్పిందే చేస్తారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేయలేరు, వీళ్ళు ధైర్యంగా ఎదుర్కొనలేరు. అవతలోడు గట్టి అభ్యర్థి కాబట్టి kcr లాంటి వాడు ఒక ఉద్దండు, రాజకీయంగా ఉద్దండుడే, ధనం డబ్బు పరంగా ఉద్దండుడే, అన్నిట్లా ఆరితేరిన వ్యక్తి. అలాంటి ఎదురుడ్డి వీళ్ళు చెప్పగలిగే స్థాయి లేదు, వీళ్ళు చెప్పలేరు, అంత ధైర్య సాహసాలు చేయలేరు. కాకపోతే అతను టికెట్ ఇచ్చిండు కాబట్టి వీళ్ళు పోటీ చేసిర్రు. ఆ అదృష్టం కొద్దీ ఈ ప్రజలు ఓట్లు వేసిర్రు, వాళ్ళు గెలిచిర్రు. అంత మాత్రాన వీళ్ళు అతనికి ఎదురుడ్డి మాట్లాడలేరు, ఎదురు సమాధానం చెప్పలేరు. అందుకు వీళ్ళు దళిత ముఖ్యమంత్రి లేడు అంటే వీళ్ళు ఎందుకు చెప్తారు? వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు అనలేరు కూడా. అందుకే ప్రజలు సెకండ్ టైం ఏం చేసిర్రు అంటే ఓకే, సెకండ్ టైం కూడా సరే ఓకే, ఈయనేదో మంచిగా చేస్తాడు, ఈయనేదో పరిపాలన బాగా చేస్తాడు, ప్రజలకు తీసుకుపోతాడు, ప్రజలకి అన్ని చేస్తాడు అనుకున్నారు. అది ఏమీ చేయలే. అందుకే ఈ ఎలక్షన్ లో ఓడగొట్టిరు ఆ ప్రభుత్వాన్ని.
మరి ఎందుకు 2014 ఉన్నట్టే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నట్టే ఇప్పుడు తెలంగాణ లేదు, మనకి ఇంత డెవలప్మెంట్ కనిపిస్తుంది, ఏం చేయలేదు అని అనుకుంటే?
అంటే డెవలప్మెంట్ అంటే మనకు హైదరాబాద్ సరౌండింగ్ లో జరిగినట్టు అనిపిస్తుంది కాబట్టి మొన్న వచ్చిన 17
ఎందుకు ఊర్లలో జరగలేదా? కరెంటు
ఊర్లలో జరగలేదు కాబట్టే కదా.
కరెంటు ఊర్లకు అందట్లేదా? నీళ్లు ఊర్లలోకి రావట్లేదా?
తమ్ముడు, కరెంటు అనేది
పింఛను ఊర్లలోకి వెళ్ళట్లేదా? కళ్యాణ లక్ష్మి ఊర్లలోకి వెళ్ళట్లేదా?
అప్పులు 85 150,000 కోట్ల అప్పులైంది కరెంటు.
మీరు అప్పుల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు అప్పుల కంటే ఎక్కువ మేము ఆస్తులను నిలబెట్టినామని చెప్పేసి చెప్తున్నారు.
అదంతా తప్పు తమ్ముడు. ఆ ఆస్తులు నిలబెట్టుకున్నది ఓన్లీ వాళ్ళ కుటుంబం, kcr గారి కుటుంబం వాళ్ళే కూడబెట్టుకున్నారు.
లెక్కలు చూపెట్టి మరీ చెప్తున్నారు.
ఏడ అసైన్ భూములు ఉన్నాయో, ఏడ ఖాళీ భూములు ఉన్నాయో అంతా ధరణి అని పోర్టల్ పెట్టుకొని, ధరణి పోర్టల్ పెట్టుకొని వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళ ఇంటి వరకే, వాళ్ళ ఫ్యామిలీ వరకే, వాళ్ళకే ఉపయోగపడ్డది తప్ప ధరణి వేరే సామాన్యునికి కానీ ఇంకో ప్రజలకు కానీ అది ఓపెన్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధరణి అనేది వేరే వాళ్ళకు ఓపెన్ కాదు.
ధరణి వల్ల మనకు ఈ అక్రమాలు అన్యాయాలు తగ్గుతాయి అంటే ఆఫీసర్ల దగ్గర ప్రజలు మొర్రో అనుకునే పరిస్థితి పోతది, అఫీషియల్ గా మనం ఎవరి పని వాళ్ళు డిజిటల్ లో చేసుకోవచ్చు అని చెప్పేసి గత ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు.
అది తప్పు. గత ముఖ్యమంత్రి చేసిందే పెద్ద మోసం, మోసం, అది దగాతోని కూడుకొని నమ్మక ద్రోహం, ప్రజలను నమ్మక ద్రోహం చేసి అధికారంలోకి వచ్చిండు. అధికారంలోకి వచ్చి ఆయన ఫామ్ హౌస్, ఆయన ప్రగతి భవన్ ఇవన్నీ కట్టుకొని హ్యాపీగా సంతోషంగా ఉన్నాడు. ఇంత 9 సంవత్సరాలు దాటింది ఆయన ప్రభుత్వం ఏర్పడి. ఆ 9 సంవత్సరాల తర్వాత కూడా ఒక్క ప్రజలకు గాని ఒక హామీలు నెరవేర్చలేదు, ప్రజల్ని కలిసింది లేదు.
ఎందుకు నెరవేర్చలేదు? బ్రహ్మాండంగా చేసిండు.
ఏం బ్రహ్మాండంగా చేసిండు తమ్మి?
congress గవర్నమెంట్ లో 200 ఇచ్చే పెన్షన్ ఈయన 2000 చేసిండు.
ఒకటి ఆయన చెప్పినప్పుడు ఒకటి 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 ఆయన చెప్పినప్పుడు ఏమైందంటే ఫస్ట్ అంటే మాకు యూనివర్సిటీకి వచ్చి మీకు ఉద్యోగాలు వేస్తాం, నిరుద్యోగ సమస్యను తీర్చేస్తాం, ఓకే ఊళ్ళ ప్రజలకు మేము 3 ఎకరాల భూములు ఇస్తాం, దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తాం, దళితుల్ని డెవలప్మెంట్ చేస్తాం, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ల ద్వారా మీకు అన్ని అందజేస్తాం, మీకు ఏంటి సముచిత న్యాయం కల్పిస్తాం అని చెప్పకొచ్చిండు. ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇప్పటి వరకు కూడా ఏం నెరవేర్చలే. ఆయన పెట్టుకున్నది ధరణి పెట్టుకున్నాడు. ధరణి ద్వారా విఆర్ఓ వాళ్ళు ఓకే, వాళ్ళు ఒక 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కష్టపడి చదువుకొని వాళ్ళు ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి వాళ్ళు ఉద్యోగం కొట్టుకుంటే వాళ్ళ ఉద్యోగాలు విఆర్ఓ ఉద్యోగం అనేది దాన్నే తీసేసిండు. ఎందుకు తీసేసిండు అంటే ఆయనది ఒకటే, విఆర్ఓ వ్యవస్థ ఉంటే దళారీ వ్యవస్థ జరుగుతున్నది కాబట్టి నేను తీసేస్తున్నాను తీసేసుకున్నాడు. ఆ దళారీ వ్యవస్థ అనేది ఎందుకు జరుగుతుంది? ఓకే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసినప్పుడే గవర్నమెంట్ ని ఒత్తిడి చేసి మీరు ప్రజలకు మంచి చేయాలి, మీరు ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవద్దు, మీరు ఏం చేయొద్దు, అట్లనే మన అంటే మీరు మంచిగా ఉంటేనే మా ప్రభుత్వం మంచిగా ఉంటది, రేపు మేము మంచిగా ఉంటాం, ప్రజలు బాగుంటారు అని చెప్పాలి. తీసేసేది ఎందుకు? ఎందుకు తీసేయాలి? తీసేయకూడదు కదా. వాడు తప్పు చేసిండు కాబట్టి వాళ్ళని తీసేసిండు. ఎందుకు తీసేసిండు అంటే వీళ్ళకు జరిగినాయన్ని వీళ్ళు చెప్తారని ఆ వ్యవస్థను తీసేసిండు. వీళ్ళకన్నా ముందు ఎంఆర్ఓలు ఉంటారు, వాళ్ళే పెద్ద దొంగలు, వాళ్ళని తీసేయలే కదా. వాళ్ళకన్నా ఇంకా పెద్ద దొంగలు ఎవరు? కలెక్టర్లు, వాళ్ళని తీసేయలే.
వీళ్ళు దొంగలే అంటారు, వీళ్ళందరూ ఎట్లా దొంగలు అంటారు వాళ్ళు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నారు,
దొంగలే కదా. అంటే ప్రతి ఓడు పదవిలోనే ఉంటారులే కానీ వాళ్ళు చేసేది ఫ్రాడ్. ఫ్రాడ్ చేస్తారు కాబట్టి వాళ్ళని తీసేయకుండా కింది వాడిని తీసిండంటే వీడు అంటే కింది ఉద్యోగస్తుడు కాబట్టి వీడిని తీసేస్తే ఏం కాదు. అదే కలెక్టర్ని తీసేస్తే తీసేయగలుగుతాడా? అది కేంద్ర సర్వీస్, తీసేయలేడు. అదే ఎంఆర్ఓలను తీసేస్తారా? తీసేయలేడు. అవి పెద్ద పోస్టులు కాబట్టి వాళ్ళని తీసేయగానే చిన్న చిన్న వాళ్ళని తీసేసాడు. ధరణిని పెట్టుకుంటూ మొత్తం భూములు కబ్జా చేసుకున్నాడు, అంతా కూడగొట్టుకొని వేల కోట్లు లక్షల కోట్లు అంతా kcr ఫ్యామిలీ దగ్గర ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూములు కానీ డబ్బులు కానీ అన్ని తీసుకుపోయి దగ్గర పెట్టుకున్నాను.
అన్ని kcr దగ్గర ఉన్నాయి.
kcr దగ్గరే ఉన్నాయి, kcr ఫ్యామిలీ దగ్గరనే ఉన్నాయి.
అంటే నిజంగా వాస్తవం చెప్పండి అన్న, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదంటారా? మొత్తం kcr అభివృద్ధి చెందిండు, kcr కుటుంబం మాత్రం అభివృద్ధి చెందిందంటే మరి గతంలో 50 ఎకరాలు ఉన్నోళ్ళు కూడా అప్పుగానే భారంగానే వలస వెళ్ళాలి, వెళ్తేనే మన భవిష్యత్తు బాగుంటది అన్న ఫీల్ అయ్యే వాళ్ళు ఇప్పుడు ఒక్క ఎకరం ఉన్నా కూడా కోటీశ్వరుని లాగా ఫీల్ అవుతున్నారు.
తప్పు తమ్ముడు, మీరు చెప్పే మాట తమ్ముడు చెప్తాడు
ఇది kcr ఘనత కాదంటారా?
<laughs> కాదు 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 కాదు. అంతకుముందు చేసిన ప్రభుత్వాలు ఉన్నాయి, అంతకుముందు చేసిన ప్రభుత్వం congress ప్రభుత్వం కానీ
మరి ఎందుకు అంతకుముందుకు ఒక ఎకరానికి కోటి రూపాయలు పలకలే మన తెలంగాణలో?
పలకపోవటం అంటే ఇప్పుడు ఏంటంటే డెవలప్మెంట్ కాదు, అది డెవలప్మెంట్ కాదు.
డెవలప్మెంట్ వీళ్ళు తీసుకురాకపోతేనే కదా.
ఆల్రెడీ దేశంలోనే డబ్బు పెరిగిపోయింది. డబ్బు పెరిగిపోయింది కాబట్టి ప్రతి వ్యక్తి కష్టపడుతున్నాడు, ప్రతి వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులను బట్టి ఓకే మేము ఇక్కడ ఎకరం కొనుక్కుంటాం, 2 ఎకరాలు కొనుక్కుంటాం అన్న కాన్సెప్ట్ తోని వాళ్ళు భూములు కొనుక్కుంటారు, డబ్బులు ఉన్న వాళ్ళు భూములు కొనుక్కుంటారు, స్టోరేజ్ చేసుకుంటున్నారు. అలా kcr చేసింది ఏం